కూకట్పల్లి నియోజకవర్గంలోని అల్లాపూర్ డివిజన్లో కార్పొరేటర్ సబిహా గౌసుద్దీన్ తో కలిసి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పాదయాత్ర చేపట్టారు. ఇందులో భాగంగానే డివిజన్లోని యూసఫ్ నగర్, సబ్దర్ నగర్, రాజీవ్ గాంధీ నగర్లో పర్యటించి ప్రజా సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అల్లాపూర్ డివిజన్లోని సమస్యలతో అల్లడిల్లిపోతుందని అధికారులు పట్టించుకోవట్లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. యూసఫ్ నగర్, సబ్దార్ నగర్లో డ్రైనేజీలు పొంగి పొర్లిపోవడం, రోడ్లు సరిగా లేకపోవడం, ప్రతిరోజు నీళ్లు రాకపోవడం, కరెంట్ స్తంభాలు లేకపోవడం, కరెంట్ సరిగ్గా రాకపోవడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని వాటిని అధికారులు త్వరగా పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. రాజీవ్ గాంధీ నగర్ నుండి కామని చెరువుకు అనుసంధానంగా పైప్ లైన్ ఏర్పాటు చేయుటకు మరమ్మతు పనులు వేగవంతం చేయాలని అధికారులకు సూచించారు.
ఇంతకుముందు ఎట్లా డెవలప్ చేసినా ఇప్పుడు ఎట్లా డెవలప్ అవుతుంది మీరు తెలుసుకోవాలి కదా మీరు కూడా. ఎక్కడ పోయా బీజేపీ వాళ్ళు, ఎక్కడ పోయా కాంగ్రెస్ వాళ్ళు, ఎక్కడ పోయా?
పచ్చదనం మంచిదంటే చెరువులు పెంచుతున్నారు.
पार्किंग में तो क्या उसको सहूलत रहती है, यहाँ से इंटरेस्ट रहते तो अच्छा रहता। ओके, ये कौन है? संजीत सर। మనం ఒకసారి నేను టైం తీసుకుంటా, రైల్వే జిఎం దగ్గరికి వెళ్ళి పెట్టి ప్లాన్ చేద్దాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.